హాయ్ అండి, welcome back to my channel. ఇంకా మొత్తానికి పద్మమ్మను సింహాద్రి కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు కదా, ఎల్లమ్మ తల్లికి పూజ చేసుకోవాలి, మనం ఏ కార్యము కూడా తలపెట్టినా కూడా జరగట్లేదు కాబట్టి ఎల్లమ్మ తల్లికి పూజ చేసుకొని ఇంకా బిడ్డనిను అల్లుడిని ఇద్దరిని కూడా మన ఇంటికి పిలిపించుకొని పూజలు అవి చేపించుకొని వాళ్ళకి మనశ్శాంతిగా ఉండేటట్టు చూడాలి అని చెప్పేసి పద్మమ్మ చెప్తూ ఉంటుంది కదా సింహాద్రితోటి.
అవును.
సింహాద్రి కూడా నీ నమ్మకం ఎందుకు కాదనుకోకూడదే, మనందరినీ కాపాడుతుంది ఆ ఎల్లమ్మ తల్లే కదా, ఎల్లమ్మ తల్లికి పూజ చేసుకుంటే తప్పేంటి, ఇంకా కూతురు అల్లుడు వస్తారు కన్ఫామ్గా, ఇంకా ఏదున్నా కూడా మొత్తం తొలగిపోతుంది, అంతా మంచే జరుగుతుంది, అయినా కూడా పూజ చేసుకుంటూ కంటతడి పె పెట్టుకుంటావేంటే పద్దాలు అని చెప్పేసి సింహాద్రి అంటూ ఉంటే అప్పుడే పద్మమ్మ అంటూ ఉంటుంది, వాళ్ళు గుడి దగ్గరికి వస్తారు కదయ్యా, అప్పుడు బిడ్డతోటి అల్లుడితోటి ఈ విషయం గురించి మాట్లాడాలి అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటే నువ్వు మాట్లాడేది, అన్న తమ్ముల్ని విడిపోయి ఉండమంటావా ఏంటి, అది తప్పు కదా, అలా మాట్లాడ మాకు పద్దాలు, ఇప్పుడు మనకి ఎల్లమ్మ తల్లి దారి చూపిస్తుంది, తల్లే చూసుకుంటుంది, కాబట్టి నువ్వు మనసులో ఆ ఫ్యామిలీని విడదీయాలి, అలాంటి ఇలాంటి ఆలోచనలు ఏమి పెట్టుకో మాకు, పద పద గుడి దగ్గరికి వెళ్దాము, అల్లుడు అమ్మాయి ఇద్దరు వచ్చుంటారు అని చెప్పేసి పద్మమ్మ సింహాద్రి ఇద్దరు కూడా గుడి దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటారనమాట. ఇంకా మొత్తానికి జీవన వచ్చేసేపాటికి ఇంకా వాళ్ళ తమ్ముడు శ్రీతను అడ్రస్ చెప్తాడు కదా, ఈ జీవన వాళ్ళు ఎక్కడుంటున్నారు ఏంటి, చైత్ర పూర్ణిమ వీళ్ళు ఎక్కడుంటున్నారు అది ఇది, నువ్వైనా చైత్రాన్ని ప్రేమించిన విషయం నాకు కూడా చెప్తే నేను కూడా నీకు హెల్ప్ చేసేదాన్ని కదా, నేను మీ జట్టులో ఒక మనిషినే కదా, నన్ను మీ బ్యాచ్లో చేర్చుకోండి, నేను మంచిదాన్ని అది ఇది అని చెప్పేసి జీవన వాళ్ళ తమ్ముడు శ్రీతనికి మాయదారి మాటలన్నీ చెప్పేసి పూర్ణిమ చైత్ర ఎక్కడుంటున్నారు ఏంటి అడ్రస్ అంతా కనిపెట్టేస్తుంది కదా. ఇంకా కనిపెట్టేసి అక్కడికి వాళ్ళ పెద్దమ్మ ఇందుమతిని పంపిస్తుందన్నమాట. ఇంకా ఇందుమతి నా ఇంటికి పంపించి అసలు పూర్ణిమకి అలాగే శశికాంత్ గారికి సంబంధం ఏంటి, అసలు ఈ చైత్ర ఎవరు, ఇదంతా కనుక్కోవటానికి వీళ్ళు రంగంలోకి దిగేశారన్నమాట. ఇంకా వెంటనే పాపం ఆ శ్రీతను జీవన మాటలన్నీ నమ్మేసి ఈ చైత్ర పూర్ణిమ ఎక్కడుంటున్నారో ఆ అడ్రస్ ఇచ్చేస్తాడు కదా. మొత్తానికి ఇందుమతి అక్కడికి చేరుకుంటుంది. చేరుకొని జీవన నువ్వు చెప్పిన అడ్రస్ కరెక్టేనా, నువ్వు పంపించిన లొకేషన్కే వచ్చాను, ఇంక ఇప్పుడు లోపలికి ఎంట్రీ ఇవ్వబోతున్నాను, ఇంకా బయటకు వచ్చిన తర్వాత నీకు కాల్ చేస్తా, ఈ లోపు నువ్వేం ఫోన్ చేయి మాకు, ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి డౌట్ రావచ్చు కదా అని చెప్పేసి ఇద్దరు ప్లాన్ ప్రకారం నేను ఇక్కడ అంతా చూస్తాను, నువ్వు మీ ఇంట్లో మీ మామయ్య గారి రూమ్లో కూడా వెతుకు, మనకేమన్నా ప్రూఫ్స్ దొరుకుతాయేమో అని చెప్పేసి మాట్లాడుకుంటారనమాట. సరేనని చెప్పేసి జీవన ఏమో ఇంట్లో వెతుకుతూ ఉంటుంది. ఇందుమతి మొత్తానికి పూర్ణిమ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తుంది. ఇంకా పూర్ణిమ వాళ్ళ డోర్ కొట్టగానే పూర్ణిమ గారి ఇంటి లోపల ఏదో బట్టలు మడత పెట్టుకుంటూ ఎవరొచ్చారా, ఒకవేళ ఏమన్నా కూడా ఆనంది వచ్చుంటుందా లేదంటే సీను వచ్చుంటాడా అని చెప్పేసి ఇంకా గబగబా బయటకు వచ్చి చూసేపాటికి ఇందుమతి ఉంటుందన్నమాట. ఈవిడెవరు మా ఇంటికి వచ్చింది అని చెప్పేసి ఎవరండి మీరు అనేసి అనగానే నువ్వు పూర్ణిమాయేనా అనేసి ఇందుమతి పూర్ణిమ అని అడుగుతుంది. పూర్ణిమ అవును, మరి మీరెవరు అనేసి అనగానే నేను శ్రీతన్ వాళ్ళ నానమ్మని. శ్రీతన్ అంటే ఎవరో గుర్తుందా, నీ కూతురు నా మనవడు ప్రేమించుకుంటున్నారు కదా ఆ శ్రీతన్ అనేసి అనగానే, మీరా, మీకు మా ఇంటి అడ్రస్ ఎలా తెలుసు, అయినా మీరు మా ఇంటికి వచ్చారేంటి అనేసి అనగానే, ఇదిగో ఇప్పుడు లోపలికి రమ్మంటావా, బయటే నిలబడి ఈ ప్రశ్నలన్నిటికీ జవాబు చెప్పమంటావా, ఆలోచించుకో మరి నీ ఇష్టం అనేసి అనగానే, లేదు లేదు లోపలికి రండి అని చెప్పేసి పూర్ణిమ ఇందుమతిని తీసుకుని వెళ్తుందన్నమాట లోపలికి. ఆమె అప్పుడు చెప్తుంది, ఈ శ్రీతన్ నా మనవడు, నేను శ్రీతనికి నానమ్మని, ఇంకా నా మనవడు నీ కూతురు ప్రేమించుకుంటున్నారని తెలిసి ఇక్కడికి వచ్చాను, అప్పుడు నీతో కాసేపు మాట్లాడాలి అనేసి అనగానే, మాట్లాడండి, ముందుగా కాఫీ తీసుకురమ్మంటారా, కాఫీ తాగుతారా అనేసి పూర్ణిమ ఇందుమతిని గౌరవంగా అడిగితే అప్పుడు ఇందుమతి ఆలోచిస్తూ ఉంటుంది, అవును కాఫీ తెమ్మని పంపిస్తే నేను ఈలోపు రూమ్లో వెతకచ్చు అని చెప్పేసి ఆ కాఫీ తీసుకురా స్ట్రాంగ్గా అని చెప్పేసి ఇందుమతి చెప్పగానే పూర్ణిమ గారు గబగబా గబగబా కిచెన్లోకి వెళ్ళి కాఫీ ఏర్పాట్లు చేస్తూ ఉంటే ఇందుమతి ఏమో పూర్ణిమ వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అరమార్లలో సూట్ కేసుల్లో అంతా వెతగ్గా ఒక బ్రీఫ్ కేసులో శశికాంత్ గారు అలాగే పూర్ణిమ కలిసి దిగినటువంటి ఫోటో ఉంటుందన్నమాట. ఆ ఫోటో తీసుకుని గప్చుప్పుగా చీర కొంగున దాచిపెట్టుకొని హాల్లోకి వచ్చి ఏమీ తెలవని దానిలాగా కూర్చుంటుంది. ఇంకో పక్క జీవన ఏమో శశికాంత్ గారి బెడ్రూమ్లో అంతా కూడా కబోర్డులన్నీ ఓపెన్ చేసి మొత్తానికి వెతక్క వెతగ్గా సేమ్ శశికాంత్ గారు పూర్ణిమ గారు కలిసి దిగినటువంటి ఫోటో జీవనాకి కూడా దొరుకుతుందన్నమాట. జీవన ఆ ఫోటో ఇలా తీయబోతూ ఉంటే కింద జారిపోతుంది. ఇంకేంటి ఆ కింద జారిపోయింది, ఇదేదో ఫోటోలాగుంది కదా అని చెప్పేసి కింద పడినటువంటి ఫోటోని తీసి జీవన చూడగానే ఒక్కసారి బిత్తరబోతుంది. ఏంటంటే శశికాంత్ గారు పూర్ణిమ కలిసి దిగినటువంటి ఫోటో. అంటే శశికాంత్కి అంటే మా మామయ్యకి పూర్ణిమ భార్యనా, అంటే మొదటి భార్యనా రెండో భార్యనా, ఈ విషయం గురించేనా అత్తయ్య ఆదిత్య బావ ఆనంది వీళ్ళందరూ గొడవ పడుతున్నారు ఈ విషయమేనా అని చెప్పేసి ఒక్కసారి బిత్తరబోయి గబగబా కబోర్డ్లు గిబోర్డ్లు అన్ని క్లోజ్ చేసేసి ఇంకా ఆ ఫోటోని గప్చుప్పుగా పట్టుకుని బయటికి హడావిడి హడావిడిగా వస్తూ ఉంటుందన్నమాట. ఈ హడావిడిలో ఎదరే ఆనంది ఉందని చూసుకోకుండా గబుక్కున ఆనందిని తడుతుంది. ఇంకా జీవన చేతిలో ఉన్నటువంటి ఆ ఫోటో గబుక్కున జారి కింద పడిపోతుందన్నమాట. ఇంకా వెంటనే ఆనంది, ఏంటి జీవన ఉరుకులు పరుగుల మీద ఉంటావేంటి ఎప్పుడు, ఏంటి హడావిడి, ఏం చేస్తున్నావు, మనిషి వచ్చేది కూడా చూసుకోవట్లేదు, అంతలావును గుద్దావు ఏంటి అనేసి అనగానే, నేను చూసుకోలేదు ఆనంది, ఏదో హడావిడిగా వస్తూ అనేసి కిందకు చూసేలోపు కింద ఫోటో ఉంటుందన్నమాట. ఏంటి జీవన కింద ఏదో ఫోటో పడ్డట్టుంది అనేసి ఆనంది ఆ ఫోటో తీసి చూడబోయి చూడబోయేలోపు జీవన లాక్కుంటుంది. ఫోటోలే ఆనంది, నా చిన్నప్పటి ఫోటో అనేసి అనగానే ఇంకా అప్పుడు ఆనంది అడుగుతూ ఉంటుంది, ఏంటి జీవన నీ చిన్నప్పుడు ఫోటోనా, ఒక్కసారి నన్ను చూడనీవా అనేసి అనగానే ఆనంది, ఇప్పుడు ఆ ఫోటోలు గిటోలతోటి మనకేం పని, నాయనే అర్జెంట్ పనుంది, అవును ఏంటి ఇంత అందంగా తయారయ్యావు, ఎక్కడికి వెళ్తున్నావేంటి అనేసి జీవన ఆనందిని అడుగుతుందనమాట. అప్పుడు ఆనంది చెప్తూ ఉంటుంది, మా నాయన మా అమ్మ నన్ను మీ బావగారిని గుడి దగ్గరికి రమ్మన్నారు, ఎల్లమ్మ గుడి దగ్గరికి, అక్కడేవో పూజలు చెయ్యాలంట, కాబట్టి అక్కడికి వెళ్తున్నాం, నువ్వు కూడా వస్తావా ఏంటి జీవన అనేసి ఆనంది అడుగుతూ ఉంటే జీవన అంటుంది, ఆ నేను ఎందుకులే నాకు అర్జెంటుగా పనుంది, నిన్ను వెళ్ళేసిరా ఆనంది అనేసి జీవన చెప్తుందనమాట. చెప్పేసి జీవన హడావిడి హడావిడిగా తన బెడ్రూమ్లోకి వెళ్తూ ఉంటే ఆనంది అనుకుంటూ ఉంటుంది, ఏంటి జీవన తేడాగా ఉంది, కంగారుగా ఉంది, ఎందుకు తిని ఇలా ప్రవర్తిస్తుంది అనుకొని మళ్ళీ తనకు తనే నవ్వుకుంటూ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి మీద ఏదైనా విషయం మీద అనుమానం వచ్చినప్పుడు తను ఏం చేసినా కూడా మనకి వెరైటీగా కనపడుతుంది, వింతగా కనపడుతుంది కదా, నాకు కూడా జీవన అలాగే కనపడుతున్నట్టుంది, అమ్మో గుడికి టైం అవుతుంది త్వరగా వెళ్ళాలి అని చెప్పేసి గబగబా గబగబా ఇంకా గుడి దగ్గరికి బయలుదేరుతారు ఆదిత్య ఆనంది. ఇంకా జీవనాకి ఫోటో దొరికింది కదా, ఆ ఫోటో తీసుకుని పైన బాల్కనీలోకి వెళ్తుంది. ఈ ఫోటోని పెద్దమ్మకి షేర్ చేయాలి అనేసి ఇంకా ఫోటోని ఆ ఫోన్లోనే ఫోటో తీస్తూ ఉంటుంది. ఇక్కడ ఇందుమతికి ఫోటో దొరికింది, ఏమీ తెలియని దానిలాగా ఫోటో తీసుకొని హాల్లో కూర్చొని ఉంది కదా. ఈలోపు పూర్ణిమ గారు కాఫీ తీసుకొని వస్తారనమాట. ఇదిగోండి అమ్మ కాఫీ తాగండి అనేసి అనగానే కాఫీ మాట తర్వాత, ముందు అసలు నా నా మనవడు నీ కూతుర్ని ప్రేమిస్తున్నాడు కదా, ఆ విషయం గురించి ఏమంటావు అని చెప్పేసి అంటూ ఉంటే అసలు నాకు వాళ్ళిద్దరు ప్రేమ అంటేనే ఇష్టం లేదు అని చెప్పేసి పూర్ణిమ చెప్తుందనమాట. అంటే వాళ్ళిద్దరు లవ్ చేసుకోవటం నీకు ఇష్టం లేదా, అలాంటి దానికి నాకు కాఫీ ఎందుకు, గతికితే అతకదంటారు, నాకు కాఫీ వద్దు ఏమొద్దు నేను వెళ్తున్నాను అని చెప్పేసి ఇందుమతి ఏం తెలవందనిలాగా వెళ్ళిపోబోతూ ఉంటే అప్పుడు పూర్ణిమ అనుకుంటూ ఉంటుంది, అసలు ఈవిడ ఎందుకు వచ్చింది, ఎందుకు వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా కాఫీ గ్లాస్ కిచెన్లో పెట్టేద్దామని వెళ్ళిపోతుంది. ఇంకా ఇందుమతి గబగబా కార్ దగ్గరికి వచ్చి ఆ ఫోటో చూస్తుంది. శశికాంత్ ఎంత మెల్లగా మంచితనంగా మాట్లాడుతూ, నీ వెనకాల ఇంత బ్యాక్గ్రౌండ్ ఉందా, నీకు ఇద్దరు భార్యలా ఇన్ని రోజులు తెలవకుండా ఇంత నటిస్తారా, ఇప్పుడుంది చూసుకోండి మీ పని నా చేతుల్లో అని చెప్పేసి ఇంకా ఇందుమతి కారులో కూర్చుంటుందన్నమాట. కారులో కూర్చున్న వెంటనే కూర్చొని ఇందుమతి తీసుకొచ్చినటువంటి ఫో ఫోటోని ఫోన్ ఫోటో తీసి జీవనాకి పంపిస్తే జీవన దగ్గర ఉన్నటువంటి ఫోటోని ఫోటో తీసి ఇందుమతికి పంపిస్తుంది. తీరా చూస్తే రెండు ఫోటోలు ఒకటే, శశికాంత్ గారు అలాగే పూర్ణిమ గారు పెళ్ళైన కొత్తలో తీపించుకున్నటువంటి ఫోటో అన్నమాట. ఇద్దరు ఆ ఫోటోని తీసుకొని ఒక ప్లేస్లో కలుస్తారన్నమాట. ఇంకా ఇవా శశికాంత్ గారు పూర్ణిమ గారి మధ్యలో చైత్రాన్ని పెట్టి ఒక ఫోటో బాగా క్లియర్గా కడిగిచ్చేస్తారు. ఆ ఫోటో పెట్టుకొని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. ఇంక ఇక్కడ ఇలా జరిగితే ఆదిత్య ఆనంది ఎల్లమ్మ తల్లి గుడికి వస్తారు. ఇంకా పద్మమ్మ సింహాద్రి పూజారి గారు ఇంకా అక్కడే ఉన్నటువంటి ఆనందికి ఆదిత్యకి చక్కగా పూజలన్నీ చేపించి గుడి చుట్టూ ప్రదర్శనలు చేపించి అమ్మవారికి పెట్టినటువంటి చీర కట్టుకో తల్లి, నువ్వు ఎప్పుడు కట్టుకోవాలి ఏంటి అంతా నేను చెప్తాను, ఇప్పటి నుంచి మీకు అంతా మంచే జరుగుతుంది, ముందుగా మీ పెద్దల ఆశీర్వాదం తీసుకోండి అనేసి అనగానే ఆదిత్య ఆనంది ఇద్దరు కూడా పద్మమ్మ సింహాద్రి కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటారు. సింహాద్రి పద్మమ్మ పిల్ల పాపలతోటి చల్లగా ఉండండి అని చెప్పేసి ఆశీర్వదిస్తారనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి ఇంక ఇక్కడ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు, ఇందుమతి అలాగే జీవన ఇద్దరు మాట్లాడుకుంటూ, చూసావా మా మామయ్య మెత్తగా ఉండి ఎలా చేశాడో, నేను చెప్తూ ఉన్నాను కదా పెద్దమ్మ, ఇంట్లో ఈ విషయం గురించి ఇప్పుడు గొడవ పడుతున్నారు అని చెప్పేసి. కాకపోతే ఆనందికి ఈ విషయం తెలియదని అనుకుంటున్నా, అలాగే చైత్రకి తెలీదు, ఆదిత్యకి తెలుసు. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్న గొడవ పడుతూ ఉంటే ఆదిత్య అనే కదా మధ్యలో ఉండి మాట్లాడి వాళ్ళిద్దరినీ కలపడానికి ట్రై చేస్తున్నాడు. ఇంకా చైత్రకి కూడా తెలీదు. చైత్రకి తెలిస్తే మా మామయ్య వాళ్ళ నాన్న అని చెప్పేసి ఒకటికి నాలుగు సార్లైనా ఇంటికి వచ్చి పోయేది కదా. కాబట్టి ఈ విషయం గురించి మా అత్తయ్యకి తెలిసింది. ఆ విషయం గురించి అత్తయ్య మామయ్య గొడవ పడుతూ ఉంటే ఇంకా పూర్ణిమ వాళ్ళ కూతుర్ని తీసుకుని ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాలని చెప్పేసి చైత్రాన్ని ఆఫీసు మానిపించేసి వాళ్ళిద్దరు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోబోతూ ఉంటే ఏదో కేసులో ఇరుక్కొని వాళ్ళు జైలుకి వెళ్ళినట్టున్నారు. ఆనందికి ఆ పూర్ణిమ అంటే ఎవరో తెలియదు, చైత్ర అంటే ఎవరో తెలియదు. తెలియకే వాళ్ళకి బెయిల్ ఇచ్చి విడిపించినట్టుంది. తీరా ఈ విషయం సునంద అంటే మా అత్తకి తెలిసి పూర్ణిమకి చైత్రకి నువ్వు ఎందుకు సపోర్టు పలుకుతున్నావు, వాళ్ళకి బెయిల్ ఎందుకు ఇప్పించావు, వాళ్ళకి నువ్వు ఎందుకు జడ్జిమెంట్ ఇవ్వాలనుకుంటున్నావు అని చెప్పేసి ఆనంది మీద గొడవ పెట్టుకుంటున్నట్టుంది. ఇది పెద్దమ్మ క్లారిటీ. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి, ఏ విధంగా ఫాలో అవ్వాలి, నీ ఐడియా ప్రకారం వెళ్దాం చెప్పు పెద్దమ్మ అని చెప్పేసి జీవన ఇందుమతి మళ్ళీ రంగంలోకి దిగిపో దిగనున్నారన్నమాట. ఈ రోజు మొత్తానికి ఆదిత్య ఆనంది ఎల్లమ్మ తల్లి దగ్గర పూజ చేసుకొని చక్కగా సంతోషంగా వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక్కడ జీవన ఇందుమతి ఏమో కొత్త ప్లాన్కి పన్నాగం చేయనున్నారన్నమాట. మొత్తానికి పాపే మా జీవన జ్యోతి సీరియల్ బాగుంది అరుణ, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాధేసేయండి. ఇంకా రేపు రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.